సినిమా రిలీజ్ డేట్స్ విషయంలో ఒక్కసారి మేకర్స్ వేసుకున్న ప్లాన్స్ వర్కౌట్ కావు. షూటింగ్ మొదట్లోనే కొందరు విడుదల తేదీని కూడా ప్రకటించేస్తారు. కానీ ఏవో కారణాల వలన అప్పటి పరిస్థితులకు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉండదు. అలాంటి పరిస్థితే ntr devara చిత్రానికి వచ్చినట్టు తెలుస్తుంది. కొరటాల శివ దర్శకత్వంలో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ మూవీ ఫస్ట్ పార్టును ఏప్రిల్ 5న విడుదల చేయనున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. ఇప్పుడు అదే డేట్ కి విజయ్ దేవరకొండ హీరోగా నటించిన ఫ్యామిలీ స్టార్ మూవీ వస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు. ఏప్రిల్ 5న థియేటర్లో ఫ్యామిలీ స్టార్ సందడి చేయనుందని మేకర్స్ వెల్లడించారు. చాలా రోజుల నుంచి ఈ సినిమా రిలీజ్ విషయంపై చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే భారీ అంచనాలు ఉన్న ఈ సినిమాను సోలో రిలీజ్ డేట్ కోసం మేకర్స్ ఎదురు చూస్తున్నారు. అయితే లేటెస్ట్ గా ఫ్యామిలీ స్టార్ రిలీజ్ డేట్ ప్రకారం చూస్తే ntr devara ఇప్పట్లో లేనట్టు తెలుస్తుంది. సీతారామం ఫేమ్ మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను దర్శకుడు పరశురాం తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాను శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఫిబ్రవరి 20 నాటికి షూటింగ్ పూర్తి చేసి ప్రచార కార్యక్రమాలను ప్రారంభించాలని భావిస్తున్నారు. గోపీ సుందర్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. devara విషయానికి వస్తే ఇప్పటికి దాదాపు షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీ కొత్త VFX worker తో పాటు విలన్ రోల్ చేస్తున్న సైఫ్ అలీ ఖాన్ ఇటీవలే గాయాలవడంతో తన పోర్షన్ షూటింగ్ బ్యాలెన్స్ ఉండటంతో మరో 3 నెలలు రిలీజ్ ను వాయిదా వేసినట్టు తెలుస్తోంది.